ఈ న్యూస్ సమర్పిస్తున్న వారు హబీబ్ ఫాస్ట్ ఫుడ్. ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శృతి. అంబర్పేట్ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి తీగుల పద్మారావు గౌడ్ బాగంబర్పేట్ మహంకాళి ఆలయం నుంచి బాగంబర్పేట్ డివిజన్ పలు ప్రాంతాలలో ఎన్నికల పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మారావు గౌడ్ కుమారుడు తీగుల రామేశ్వర్ గౌడ్ మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారని, ఈసారి కిషన్ రెడ్డికి బుద్ధి చెప్పి పద్మారావుని గెలిపించుకుంటామని ఆయన తెలిపారు. 5 ఏళ్లలో కిషన్ రెడ్డి చేసిన పనులు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని ఆయన తెలిపారు. అనంతరం మైనార్టీ సీనియర్ నాయకుడు అఫ్రోజ్ పటేల్ మాట్లాడుతూ అంబర్పేట్లో ముస్లిం గ్రేవ్యార్డ్ ఇచ్చిన ఘనత అంబర్పేట్ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ కి దక్కుతుందని ఆయన తెలిపారు. మరియు నిత్యం ప్రజలతోనే ఎమ్మెల్యే ఉంటున్నారని అపోజ్ పటేల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ corporator Padmavathi DP Reddy, corporator Padma Venkatareddy, Narasimha Reddy, Sriramulu Mudiraj, Afroz Patel తదితరులు పాల్గొన్నారు.
మన బాగా ఇవాళ అంబర్పేట్ కాన్స్టిట్యున్సీలో బాగా అంబర్పేట్ డివిజన్లో మా ప్రచారం నిర్వహించడం జరిగింది. ఏ గడపకి వెళ్ళినా కూడా పబ్లిక్ అంతా మంచిగా రిసీవ్ చేసుకొని ఈసారి కూడా మేము ఖచ్చితంగా కేసీఆర్ గారి కారు గుర్తుకి ఓటేసి పద్మారావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్తున్నారు. గతంలో 5 ఏళ్ళు ఇక్కడ కిషన్ రెడ్డి ఎంపీగా ఉండే కానీ సెంట్రల్ మినిస్టర్ హోదాలో ఉండి కూడా ఒక రూపాయి ఫండ్ కూడా దేన్ని చేతగాని కిషన్ రెడ్డికి మేము ఈసారి ఓటు వేయకుండా అన్ని పనులు చేసిన కేసీఆర్ గారికి, అలాగే ఇక్కడ కాలేరు వెంకటేష్ గారు కూడా అంబర్పేట కాన్స్టిట్యున్సీలో బాగా డెవలప్మెంట్ చేసిర్రు. షాదీ ముబారక్ కానీ, ఏదైనా సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ ఏదైనా కూడా ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ చూపెట్టి ఇక్కడ పబ్లిక్కి నిత్యం అందుబాటులో ఉండి ప్రజల శ్రేయస్సు గురించి నిత్యం ఆలోచించి వాళ్ళకి ఇక్కడ హెల్ప్ చేస్తుండే. అలాగే పద్మారావు గారి గురించి కూడా ఇక్కడ బాగా డిస్కస్ చేస్తారు అందరూ. సికింద్రాబాద్లో ఎట్లయితే నియోజకవర్గంలో అభివృద్ధి చేసిరో అంబర్పేటలో కూడా ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచి అంబర్పేట కాన్స్టిట్యున్సీకి కూడా ప్రత్యేక నిధులు తేవాలని కోరుతున్నారు. అట్లనే మేము కూడా అంబర్పేట నుంచి అత్యధిక మెజారిటీతో పద్మారావు గారిని గెలిపిస్తామని చెప్తున్నారు.
अस्सलाम वालेकुम। आज हमारे हरदिल अजीज़ पद्माराव साहब का पैदल दौरा था। अल्हम्दुलिल्लाह पैदल दौरे में इतना अच्छा रिस्पांस मिला कि हर आदमी साहब आने की आप ज़रूरत नहीं है, एमएलए साहब हमारे लिए काफ़ी काम करें और टीआरएस गवर्नमेंट से काफ़ी फ़ायदा उठाए, जिसमें शादी मुबारक है, कल्याण लक्ष्मी है और जैसा सीएम रिलीफ फंड है, अपने माइनॉरिटीज़ के लिए जो मशीन्स दिए थे हर चीज़ दिया। और स्पेशली सबसे बड़ा माइनॉरिटीज़ की जो फ़ायदा हुआ वो 3 एकड़ ग्रेवयार्ड जो दिए एमएलए साहब, वो ग्रेवयार्ड का भी काम चल रहा है अल्हम्दुलिल्लाह, उसकी ओपनिंग भी हो चुकी है और उसमें दफनाना भी शुरू हो गया। तो हर आदमी पद्माराव साहब का भी नेचर अच्छा रहता बोल के मालूम है सबको। हर आदमी अपने पद्माराव साहब को और उनके फर्जंद को आप लोग दूसरी एरिया में कवर कर लीजिए साहब। ये एरिया अंबरपेट और स्पेशली बाग अंबरपेट डिवीज़न में आने की कोई ज़रूरत नहीं। हम लोग पूरे स्पेशली गाउड्स और अपने आज जो गाउड्स के पास, गौड़ा संगम के पास और स्पेशली कुमारवाड़ी में, तुराब नगर में स्पेशली बहुत अच्छा रिस्पांस था। और इंशाल्लाह ये जीत के बाद हम पद्माराव साहब को फिर एक बार अंबरपेट के बाग अंबरपेट डिवीज़न में फिर एक बार लेके आके दौरा करेंगे। जज़ाकल्लाह।
जाओ जिता देंगे।